హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి అయితే నేను ఒక పజిల్ ఇచ్చారనుకోండి మనకి, దానికి ఎలా సాల్వ్ చేయాలి, దాని దాని నుంచి ఎలా ఆన్సర్ రాబట్టాలి అని చెప్పేసి అయితే ఇవాళ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ నా దగ్గర అయితే ఒక పజిల్ ఉంది చూడండి. ఇక్కడ చూడండి, two plus three equals eight ఇచ్చాడు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి three plus seven equals twenty seven. Okay, next four plus five equals thirty two ఇచ్చాడు. Next five plus eight equals sixty అయితే ఇచ్చాడు. Next seven plus nine equals what అని చెప్పేసి క్వశ్చన్ మార్క్ అయితే ఇచ్చాడు. ఇదైతే పజిల్ ఇచ్చాడు. దీన్ని ఎలా సాల్వ్ చేయాలి అని చెప్పేసి అయితే ఈరోజు అయితే చెప్పుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనం ఇక్కడ చూడండి, two plus three equals five అంటే ఇప్పుడు మనం two plus three equals five రావాలి అని అంటే మనం ఎలా చేయాలి, దీనిలో స్టెప్ బై స్టెప్ అయితే నేర్చుకుందాము. ఫస్ట్ చూడండి, ఇక్కడ టూ ఉంది, త్రీ ఉంది. టూ ప్లస్ త్రీ ఫైవ్ అవుతుంది, five plus three eight. Okay, ఇక్కడ చూడండి, three plus seven ten, ten plus seven twenty seven కాదు. So that way not right. Okay, next వచ్చేసి ఇక్కడ two three జా six. Okay, two three జా సిక్స్ అవుతుంది. సిక్స్ ప్లస్ ఇక్కడ ఫస్ట్ ఉన్న నెంబర్ని అయితే యాడ్ చేస్తాడు, ఎయిట్ అయింది. ఓకే, ఇది కరెక్ట్ ఇక్కడ వరకు. నెక్స్ట్ వచ్చేసి త్రీ ప్లస్ సెవెన్ ఉంది అంటే త్రీ ఇంటూ సెవెన్ చేయండి, ట్వంటీ వన్ అవుతుంది. ట్వంటీ వన్ ప్లస్ త్రీ చేస్తే ట్వంటీ సెవెన్ రాదు. సో ఎలా చేశాడు అని చెప్పేసి అయితే ఇప్పుడైతే స్టెప్ బై స్టెప్ రాసి మరీ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ ఫస్ట్ టూ ప్లస్ త్రీ ఉంది కదా, చూడండి ఇక్కడ two into three equals six, six plus first number తీసుకోండి టూ ఈక్వల్స్ ఎయిట్ అయితే వచ్చింది. ఇది కరెక్ట్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా రావాలి కదా అట్లనే, three into seven equals twenty one plus three equals twenty ఫోరే వచ్చింది, ట్వంటీ సెవెన్ రాలేదు. కాబట్టి ఇక్కడ నుంచి చేంజ్ అయింది, చేంజ్ అయింది అని చెప్పేసి మనకు తెలిసింది కదా. సో ఇది ఇలా చేయడం కరెక్ట్ కాదు. సో ఇక్కడ ట్వంటీ సెవెన్ రావాలని అంటే మనం ఏం చేయాలి, ఇక్కడ త్రీకి ఒక నెంబర్ తగ్గించి ఇంటూ చేయండి. ఓకే, ఇప్పుడు చూడండి, three into seven equals twenty one, ఇది పక్కన పెట్టేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ త్రీ ఉంది కదా ఫస్ట్ ప్లేస్లో, ఈ త్రీని దీనికంటే ముందు ఉన్న నెంబర్తోని అంటే బిఫోర్ నెంబర్తోని మల్టిప్లై అయితే చేయండి. ఇప్పుడు three into two equals six, twenty one plus six twenty seven. Okay, ఇది వచ్చింది. ఈ స్టెప్ ఒక్కటి చేసుకుంటే సరిపోదు కదా, ముందు స్టెప్కి కూడా ఇది అప్లై కావాలి కదా. సో ఇక్కడ ముందు ఉన్న నెంబర్ ఏంటి, టూకి బిఫోర్ ఉన్న number one, two into one equals two ఏ అవుతుంది. టూ ఇంటూ వన్ అయినా టూ అయినా అంతే అవుతుంది. సో ఇది కూడా కరెక్ట్ ఇప్పుడు మనం చేసిన దాని ప్రకారం. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ప్లస్ ఫైవ్ ఉంది అంటే four into five equals twenty అయితే వచ్చింది. Okay, four into five equals twenty. Next ఇక్కడ ఫోర్ ఉంది కదా, ఫోర్కి బిఫోర్ నెంబర్ త్రీ, ఇక్కడ ఫోర్ ఇంటూ త్రీ అయితే రాసుకోండి. ఫోర్ ఇంటూ త్రీ ఏమవుతుంది, ట్వెల్వ్ అవుతుంది. So twenty plus twelve thirty two. Okay, thirty two వచ్చేసిందా? ఓకే, నెక్స్ట్ చూడండి ఫైవ్ ప్లస్ ఎయిట్ అంటే ఇక్కడ రాసుకోండి ఫైవ్ ఇంటూ ఎయిట్ అయితే రాసుకోండి, five eight sir forty. Okay, next వచ్చేసి ఇక్కడ ఫైవ్ ఉంది, ఫైవ్కి బిఫోర్ నెంబర్ Four. Okay, five into four equals twenty. ఇక్కడ ఉంది forty plus twenty equals sixty. ఇక్కడ సిక్స్టీ కూడా వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సెవెన్ ప్లస్ నైన్ ఉంది, అంటే seven multiply nine equals seven nine జా సిక్స్టీ త్రీ. ఓకే, నెక్స్ట్ ఇక్కడ సెవెన్ బిఫోర్ నెంబర్ ఏమొస్తుంది? సిక్స్ వస్తుంది. ఓకే, ఇక్కడ చూడండి సెవెన్ బిఫోర్ నెంబర్ అంటే ఫైవ్ కాదు ఇక్కడ మనం కౌంట్ చేయాల్సింది. ఓకే, సిక్స్ సెవెన్ కంటే ఒక నెంబర్ తగ్గించి అంటే బిఫోర్ నెంబర్ సిక్స్ అవుతుంది. ఓకే, చూడండి seven into six equals seven into six equals forty two. So ఇవి రెండింటిని ప్లస్ చేయండి. ఇప్పుడు five ten one zero five. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి అయితే వన్ జీరో ఫైవ్ అయితే వచ్చింది. ఇలా చేయాలండి. మనం చూడగానే మనకు ఆన్సర్ అంటే దాదాపుగా తెలిసిపోతాయి, ఎందుకంటే మనం చాలా రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తూనే ఉంటాం ఇలాంటివి కాబట్టి. సో అయినా కూడా ఫస్ట్ బేసిక్ లెవెల్ నుంచి వెళ్ళి స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఇలా ప్రతి స్టెప్లోనూ మనకు తెలిసిన లాజిక్ని అప్లై చేయాలి ఫస్ట్. దాని నుంచి మిగతాయి కూడా సేమ్ అవుతున్నాయా లేదా అని చెప్పేసి అయితే కనుక్కోవాలి. నేనైతే ఇవాళ ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఇంకా చాలా చెప్తాను. నా వీడియోస్ అన్నీ అయితే చూస్తూ ఉండండి కంప్లీట్గా లాస్ట్ వరకు. ఇప్పుడైతే ఇక్కడ చూడండి ఇంకొక పజిల్ అయితే నేనైతే సాల్వ్ చేస్తున్నాను. ఎలాగో చూడండి, ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది అండ్ చాలా ఈజీగా అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నాను. Four plus one equals five. Okay, two plus five equals twelve. Next three plus six equals twenty one. Next four plus seven equals thirty two. Okay, next వచ్చేసి nine plus eleven equals what? Question mark అయితే ఇచ్చాడు. ఇక్కడైతే మనం ఆన్సర్ అయితే కనుక్కోవాలి. చూడండి ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అయితే చాలా ఈజీగా రాసి చూపిస్తాను మీకు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ కామెంట్స్లో అడగచ్చు. One plus five equals five, one plus four equals five. One plus four అంటే చూడండి ఇక్కడ వన్ ఇంటూ ఫోర్ చేయండి first. One into four equals four plus ఇక్కడ ఫస్ట్ నెంబర్ ఏముంది? వన్ ఉంది. సో వన్ యాడ్ చేయండి. ఈక్వల్స్ ఏమొచ్చింది? ఫైవ్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇప్పుడు డైరెక్ట్ ఇక్కడ వన్ ప్లస్ ఫోర్ ఉంది కదా, ఫైవ్ రాసుకున్నాం. ఓకే, ఇక్కడ two plus five equals seven అవుతుంది. Seven plus number next number చూడండి, సెవెన్ ప్లస్ మనకు ట్వెల్వ్ రావాలంటే ఇక్కడ ఎంత ఉండాలి? ఫైవ్ ఉంది. Okay, seven plus five twelve అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, three plus six nine, nine plus six fifteen. So ఇది కాదు, సో ఆ మెథడ్లో చేయకూడదు మనం. ఇక్కడ చూడండి next two plus five equals ten ఉంది, అంటే ఫస్ట్ టూ ఇంటూ ఫైవ్ చేయండి. Two into five equals ten plus ఇక్కడ ఫస్ట్ నెంబర్ ఏముంది? టూ ఉంది. సో టూ యాడ్ చేసుకోండి, ట్వెల్వ్ అయితే వచ్చింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి త్రీ ఉంది, సిక్స్ ఉంది. Three six Eighteen plus first number ఏముంది? త్రీ ఉంది. So twenty one, twenty one కూడా వచ్చేసింది. ఫస్ట్ ట్వెల్వ్ వచ్చింది, ఫైవ్ కూడా వచ్చేసింది, ట్వంటీ వన్ కూడా వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ప్లస్ సెవెన్ ఉంది, అంటే four into seven equals twenty eight plus first number ఏంటి? ఫోర్. సో ఫోర్ యాడ్ చేసుకోండి, థర్టీ టూ అయితే వచ్చేసింది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ నైన్ ఇంటూ లెవెన్ రాసుకోవాలి, ఎందుకంటే nine plus eleven equals what అని అడిగాడు కదా. Nine into eleven equals ninety nine plus first number ఏంటి? Nine equals hundred and eight. Nine plus nine eighteen, పైకి one eight, nine plus one ten, one zero eight. ఇక్కడైతే వన్ జీరో ఎయిట్ అయితే ఆన్సర్ వచ్చేసింది. ఓకే.